విగ్రహాన్ని నిలబెట్టుకోవాలి అనుకున్నారు. ఇంకా గుడి కూడా అక్కడే కడదామని రెడీ చేస్తున్నప్పుడు ఇంకో తూర్పు పొలిమేర ఏదైతే ఉందో అక్కడ ఎవరి సహాయం లేకుండా ఒక ఎద్దుల బండి, ఎద్దుల సహాయం లేకుండా ఒక ఖాళీ ఎద్దుల బండి చుట్టూ తిరగటం అనేది ఊరి ప్రజలందరూ కూడా చూశారు. అదేంటి విచిత్రంగా ఖాళీ ఎద్దుల బండి ఇలా తిరుగుతుందని వేరే వాళ్ళని అడగ్గా అప్పుడు వాళ్ళు చెప్పారనమాట, మీరు గుడి కట్టాల్సిన ప్రదేశం అదే అని చెప్పారు. అలాగే పోతురాజు స్వామికి నూట ఒక్క మంది అక్కలు ఉన్నారండి. పెద్ద అక్క అంకమ్మ తల్లి, శక్తి మొత్తం కూడా అంకమ్మ తల్లితో కలిసి ఇదిగోండి ఇక్కడే కట్టారండి. పోతురాజు స్వామి దేవాలయం ఒకప్పుడు ఇక్కడ కట్టారనమాట. ఆ అంకమ్మ తల్లిని కాపాడుతూ ముద్దుల తమ్ముడు, అందరి మధ్యలో కూడా ముద్దుల తమ్ముడైనటువంటి పోతురాజు స్వామి ఇక్కడ వెలిశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రావి చెట్టు, మర్రి చెట్టు ఇవన్నీ కూడా వేటిని భూస్థాపితం చేయకుండా చెట్లు అలాగే ఉంచి మళ్ళీ గుడి కట్టారండి. ఎందుకంటే మాకు గ్రామ దేవత అంకమ్మ తల్లి పోతురాజు స్వామి అనగానే మాకు గుర్తొచ్చేది ఇవి చెట్లేనండి. కాబట్టి ఆ చెట్లని ఎక్కడా నరకకుండా మళ్ళీ గుడి స్థాపితం చేశారు. చూశారు కదా, చాలా ముద్దుగా క్యూట్ గా చాలా అందంగా కట్టారండి. మాది చాలా చిన్న గ్రామం అయినా కానీ పుణ్యక్షేత్రాల్లాగా ప్రతి ఒక్కటి గుడి కూడా అందంగా ఉంటుందండి. అన్ని రకాల గుళ్ళు కూడా మా ఊళ్ళో ఉన్నాయి. గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలతోటి ఈ గుళ్ళు నిర్మిస్తున్నారండి. చూశారు కదా, చెరువు పక్కన చాలా ప్రశాంతంగా చాలా అందంగా ఉన్నాయి గుళ్ళు. చూశారు కదా, చాలా అద్భుతమైన చరిత్ర అండి మా ఊరి గ్రామ దేవతది. మూడవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు జరిగే ప్రతిష్టా మహోత్సవానికి గ్రామ పెద్దలు, యూత్ అందరూ కలిసి ఇలా తోరణపాకు కడుతున్నారండి. ఇది మూడవ తారీఖు. ఫస్ట్.